వైద్యో నారాయణో హరి అంటూ ధన్వంతరి వారసులకు పెద్దలు దైవస్థానమిచ్చారు. అంపశయ్య మీదుండే రోగులకు సైతం పునర్జీవితం ప్రసాదించే మహోన్నతులు వైద్యులు. అంతటి పవిత్ర వైద్య వృత్తిలో కొందరు చీడ పురుగులు తయారవుతున్నారు. విశాఖలో ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల వైద్యులు రోగులను నిలువుదోపిడీ చేస్తున్నారు. సాగర నగరంలో కిడ్నీ రాకెట్ ముఠాపై Swatantra TV special story.
విశాఖలో వైద్య సేవల పేరిట లూటి సాగుతుంది. డబ్బే పరమావధిగా చేసుకున్న కొందరు వైద్యులు రోగుల పాలిట యమదూతలుగా మారుతున్నారు. మొన్న పినాకిల్, నిన్న ఓన్మియార్, ఇప్పుడు ఆదిత్య మల్టీకేర్ NRI hospitals నిలువు దోపిడీ పర్వాలు సాగిస్తున్నాయి. సాగర నగరంలో ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీకి పేద మధ్యతరగతి ప్రజలు నిత్యం గురవుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ నిబంధనలు తుంగలోకి తొక్కి రోగుల నుంచి లక్షలాది రూపాయలను దోచుకుంటున్నారు. పలువురు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల యాజమాన్యాలతో కుమ్మక్కై అవినీతి దందాను చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. కొందరు వైద్యులు నిర్లక్ష్యంగా వైద్యం చేసి నిండు ప్రాణాలను పొట్టన పెట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ నేపథ్యంలో మృతుల బంధువులు ఆందోళనకు దిగితే ఆసుపత్రి వర్గాలు రోగుల బంధువులపై ఎదురుదాడికి దిగడం, అమాయకులపై కేసులు పెట్టడం తరచు జరగడం మనకు తెలుసు. కిడ్నీలు పెడతానని నమ్మబలికి ఓ వ్యక్తిని మోసం చేసిన కేసులో వైద్యురాలపై కేసు నమోదైంది. విశాఖ సీతమ్మధార ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో నెఫ్రాలజిస్ట్ గా పనిచేస్తున్న డాక్టర్ వాణిపై, కోఆర్డినేటర్ అనిల్ పై ద్వారకా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వివరాలను పోలీసులు వెల్లడించారు. పురుషోత్తపురానికి చెందిన ఎం వెంకట సత్యనారాయణ గోపి తన భార్య లక్ష్మి ఆరోగ్యం సరిగా లేకపోవడంతో ఎన్ఆర్ఐ ఆసుపత్రి వైద్యులను సంప్రదించాడు. లక్ష్మికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి ఉందని, ఇందుకు ఆసుపత్రి కోఆర్డినేటర్ అనిల్ ను సంప్రదించి అన్ని వివరాలు తెలుసుకోవాలని డాక్టర్ వాణి తెలిపారు. దాతల వివరాలు తమ వద్ద ఉన్నాయని, తమకు 27 లక్షల రూపాయలు ఇస్తే ఈ పని పూర్తవుతుందని ఆసుపత్రి వర్గాలు గోపికి తెలిపారు. దీంతో తొలుత అడ్వాన్స్ గా 10 లక్షల రూపాయలను గోపి ఆసుపత్రి వర్గాలకు చెల్లించాడు. అనంతరం ట్రాన్స్ప్లాంటేషన్ కు సంబంధించి ఏ ప్రక్రియ చేపట్టకపోవడంతో గోపి నిలదీశాడు. సొమ్ము స్వీకరించిన అనిల్ తప్పించుకుని తిరగడం మొదలుపెట్టాడు. లక్ష్మి ఆరోగ్యం రోజురోజుకు క్షీణిస్తుంది. దీంతో ప్రభుత్వ పథకం జీవన్ దాన్ ద్వారా మరోచోట ఆమెకు ఆపరేషన్ చేయించారు. ఈ క్రమంలో తాను చెల్లించిన 10 లక్షల రూపాయలు తిరిగి ఇవ్వాలని గోపి ఆసుపత్రి వర్గాల కాళ్ల వేల పడిన ప్రయోజనం లేకపోయింది. తాను చెల్లించిన సొమ్ము వివరాలు చూపించి ఆసుపత్రి వర్గాలను గోపి నిలదీశాడు. తాను పెద్ద పెద్ద సార్లకు సొమ్ము చెల్లించానని, వాళ్ళొస్తే ఇస్తానని అనిల్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. మరీ గట్టిగా ప్రశ్నిస్తే ఆసుపత్రిలో అడిగెడితే దాడికి దిగుతానని అనిల్ బెదిరించాడు. దీంతో తమకు సంబంధం లేదని ఆసుపత్రి వర్గాలు తేల్చి చెప్పాయి.
దిక్కుతోచని స్థితిలో గోపి పోలీస్ స్టేషన్ చేరుకుని తన గోడు పోలీసులకు తెలియజేశాడు. తన భార్య ఆరోగ్యం కోసం పలు చోట్ల వడ్డీలకు సొమ్ము తెచ్చి ఆ సొమ్మును ఆసుపత్రి వర్గాల పరం చేస్తానని వాపోయాడు. బాధితుని ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితులపై కేసు నమోదు చేశారు. డాక్టర్ వాణి అలాగే అనిల్ పై IPC 420 read with 34 సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసులో ఇంకెంతమంది హస్తముందో అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిబంధనల ప్రకారం చేయాల్సిన కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ దారి మల్లుతుందని, ఆసుపత్రి వర్గాలకు తెలియకుండా అనిల్ డబ్బులు వసూలు చేసే పరిస్థితి లేదని, కుట్ర కోణంలోనూ కేసును పరిశీలించాలని బాధితుడు కోరారు. చాలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ తరహా కిడ్నీ రాకెట్ మోసాలు జరుగుతున్నాయని సర్కార్ స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ ముఠాలకు చెక్ పెట్టాలని కోరారు.